Hi hello friends, welcome to back channel. నేను ఈరోజు వీడియోలో అందరికీ యూజ్ అయ్యే కొన్ని టిప్స్ షేర్ చేస్తున్నాను. ప్లీజ్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆ టిప్స్ ఏమో అని చూద్దాము. టిప్ నెంబర్ వన్, మనము ఈ విధంగా ఉండే cutlery holder ఇంట్లో ఉంటే మీరు ఒక సమస్య అనేది ఫేస్ చేస్తుంటారు కదా. అది ఏమి అంటే, మనము ఈ విధంగా స్పూన్స్ కానీ లేకపోతే ఫోర్క్లు కానీ వేసి పెడితే కిందకు పడిపోతాయి కదా. రౌండ్గా ఫుల్ గ్యాప్ ఉంటుంది. మనము ఏ స్పూన్ వేసినా కూడా ఈ విధంగా కిందకు పడిపోతూ ఉంటుంది. అందుకే నేను దీనికి ఒక ఐడియాను చూపిస్తున్నాను. మొదట దీనికి సూట్ అయ్యే ఏదైనా water bottle కానీ కూల్ డ్రింక్ బాటిల్ కానీ తీసుకోండి. కరెక్ట్గా దీని సైజుకి కట్ చేసుకోవాలి. అది ఎంత హైటు ఉందో అంతే హైట్తో కట్ చేసుకోండి. బాటిల్ కరెక్ట్ సైజ్ తీసుకోవాలి, అప్పుడే మనకు నీట్గా ఉంటుంది. ఇప్పుడు అన్ని స్పూన్లు వేసి పెడితే ఇక్కడ హోల్స్ ఉంటుంది కదా, ఫస్ట్ దాని నుంచి బయటకు వస్తాయి స్పూన్లు. ఇప్పుడు మనము బాటిల్ పెట్టడం వలన అవుట్ సైడ్కు పడిపోదు, చూడడానికి నీట్గా కనపడుతుంది. తొందరగా ఏది కావాలో అది ఈజీగా తీసుకోవచ్చు. ట్రై చేయండి, ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ టూ, మనము వంటింట్లో ఈ విధంగా రోలును యూజ్ చేస్తాం కదా. వెల్లుల్లిని వేరే ఏమైనా ఎమర్జెన్సీకి దంచాలి అంటే రోలును యూజ్ చేస్తాము. ఈ రోల్లో దంచాలి అంటే ఏదైనా కౌంటర్ టాప్ పైన పెట్టుకుని మనం దంచుతాం కదా. ఏమవుతుంది అంటే కౌంటర్ టాప్ పగిలిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. ఎందుకంటే ఈ రోల్ అనేది వెయిట్ ఎక్కువగా ఉంటుంది. అందుకే మనము ఈ విధంగా ఉండే స్పాంజ్ షీట్ను తీసుకొని కరెక్ట్గా ఈ రోలు ఎంత సైజు ఉందో అంతే సైజుతో రౌండ్గా నేను ఇక్కడ పెన్తో మార్క్ చేసుకుంటున్నాను చూడండి ఈ విధంగా. తర్వాత ఇది నేను కట్ చేసుకుంటున్నాను. ఈ స్పాంజ్ను ఈ రోలు కింద అతికించండి. మనము డైరెక్ట్గా స్లాబ్ పైన పెట్టినా ఏమీ కాదు. నేను ఇక్కడ డబుల్ సైడ్ టేపు తీసుకొని ఈ విధంగా అతికిస్తున్నాను. తర్వాత ఈ స్పాంజ్ను అతికించండి. మీరు ఇప్పుడు డైరెక్ట్గా కౌంటర్ టాప్ పైన దంచినా కూడా ఏమీ కాదు. మనము జోరుగా లాగినా కూడా కౌంటర్ టాప్ పైన గీతలు పడే ఛాన్స్ కూడా ఉంటుంది. అందుకే ఈ స్పాంజ్ షీటు వేయడం వలన బాగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి, ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ త్రీ, మనము వంటకు అన్నీ ఒకేసారి తక్కువ రేటు ఉన్నప్పుడు ఎండుమిరపకాయలను ఎక్కువగా తెస్తాం కదా. అయితే ఏమవుతాయి అంటే ఎక్కువగా ఉన్నప్పుడు ఫుల్ నల్లగా అవుతాయి. ఆ విధంగా కాకూడదు అంటే మొదట తెచ్చిన వెంటనే ఫస్ట్ ఎండలో ఆరబెట్టండి. ఏ విధంగా అంటే మన చేతులతో ప్రెస్ చేస్తే అవి విరగాలి, ఆ విధంగా బాగా ఆరబెట్టాలి. మిరపకాయ తొటములను విడిపించవద్దండి. ఒకటి టైట్గా ఉండే కవర్ తీసుకుని కవర్ లోపలకు వేయండి. గాలి అనేది వెళ్ళకూడదు. ఆ విధంగా ఎండు మిరపకాయలను వేసి గంటు అయినా వేయండి, లేకపోతే ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకొని ఈ విధంగా గంటు వేయండి. కొంచెం కూడా గాలి అనేది చేరకూడదు. ఇది మీరు fridge లో అయినా పెట్టవచ్చు.
fridge లో పెట్టడం వలన మీరు ఎన్ని రోజులు పెట్టినా మిరపకాయలు నల్లగా కావు. fridge లో పెట్టిన ఈ కవర్ లోపలకు గాలి అనేది చేరకూడదండి. ఏమవుతుంది అంటే మిరపకాయలు నల్లగా అవుతాయి. ట్రై చేయండి, ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ ఫోర్, మనము ఆలుగడ్డను ఒక్కోసారి ఏం చేస్తాము, ఏమైనా టిఫిన్ చేయడానికి అర్ధము కట్ చేస్తాం కదా, కట్ చేసి అర్ధగంట అలాగే పెడతాము. ఫుల్ బ్లాక్ అవుతుంది కదా, తర్వాత యూజ్ చేయడానికి కాదు. ఆ విధంగా కాకూడదు అంటే ఒక బౌల్లో కొన్ని నీళ్లు తీసుకోండి. అది మునిగే వరకు నీళ్లు తీసుకోవాలి. కొంచెము ఉప్పు వేయండి. ఇప్పుడు మీరు కట్ చేసిన ఆలుగడ్డను వేయండి. ఇప్పుడు నల్లగా కాదు, మీరు టూ డేస్ వదిలేసినా కూడా మీకు ఫ్రెష్గా అదే కలర్లో ఉంటుంది. ట్రై చేయండి, ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. మీకు అన్ని టిప్స్ ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.